హాయ్ అండి, welcome to my YouTube channel Om Namo Venkatesaya. So మీకు ఈరోజు మంచి ఒక వీడియో తీసుకొని రావడం జరిగింది. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎంతోమంది టికెట్ కోసం ఎదురు చూస్తుంటారు కదా. సో ఇటు టీటీడీ న్యూస్ ద్వారా వెబ్సైట్ నుంచి మనకు అన్ని అప్డేట్స్ వస్తుంటాయి. ఎప్పుడు ఏం దర్శనాలు వదులుతారు, దర్శనాలు టైమింగ్స్, దర్శనాలు, తర్వాత నిన్న జరిగిన చూడండి మొత్తం ఎంతమంది భక్తులు వచ్చారు, ఎన్ని గంటల ఎన్ని గంటల దర్శనం టైం పట్టింది, ఇలా మనకు అన్ని టీటీడీ సంబంధించిన న్యూస్ అన్ని టీటీడీ బోర్డు వెబ్సైట్ ఉంది, అక్కడ నుంచి మన అప్డేట్స్ వస్తాయి. సో మనము ఇప్పుడు తిరుమల టికెట్ బుక్ చేసుకోవాలంటే ఈ సైట్ ఓపెన్ చేయాలి. సో మన వదిలిన లక్కీ డ్రా ద్వారా చాలామంది సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ అయితే వదిలారు. సో తోలమ సేవ, అర్చన సేవ, సుప్రభాతము, ఇలా అన్నీ మన రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ వదిలారు. ఈరోజు మార్నింగ్తో బుకింగ్ అయితే అయిపోయింది. సో సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు మాత్రం లిస్ట్ కూడా వదిలేసినారు. సో నేను కూడా సె బుక్ చేశాను కానీ మనకు రాలేదు. దాదాపు వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నా, సెలెక్ట్ కాలేకపోతున్నా. సో మొత్తానికైతే ఈ విధంగా మనం బుక్ చేసుకోవచ్చు. చూడండి, సేవ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకా రేపుతో రేపు ఆజ్ సేవ టికెట్స్ అన్నీ వదులుతున్నారు. అయితే ఇప్పుడు లక్కీ డ్రా అయితే అయిపోయినాయి కాబట్టి కొన్ని పేర్లు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయిన పేర్లు మాత్రం ఉంటే వాళ్ళు డబ్బు కట్టి మనం టికెట్ తీసుకోవచ్చు. సో ఒకవేళ సెలెక్ట్ కాని వాళ్ళు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కానీ ఇంకా డిఫరెంట్ ఆఫ్ దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నాయి, వదులుతున్నారు ఫిబ్రవరి నెల సంబంధించింది. ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు స్వామివారి దర్శించుకోవాలనుకుంటే. సో మనకి ఇలా ప్రతి ఒక్కటి అన్నీ అందుబాటులో వెబ్సైట్లో ఉంటాయి. చూడండి, శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్ ఫిబ్రవరి నెలకు సంబంధించింది ఇరవై మూడో తారీఖున ఆర్జిత సేవ సంబంధించిన టికెట్లు అయితే రేపే వదులుతున్నారు. సో రేపు ఇప్పుడు సెలెక్ట్ కాని వాళ్ళందరూ కళ్యాణం సంబంధించిన టికెట్లు అవన్నీ మనం బుక్ చేసుకోవచ్చు, రేపు వదులుతున్నారు. ఇది వదిలిన తర్వాత మన ఎల్లుండి వచ్చి సో అంగ పరీక్ష టికెట్స్ కూడా వదులుతున్నారు. సో మనకు సేమ్ బుక్ కాని టికెట్లు కానీ వాళ్ళు చాలా రకాలైన దర్శనాలు అయితే అందుబాటులో ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు. ఇక వాళ్ళ వెబ్సైట్ వెళ్తే టీటీడీ సంబంధించిన అన్ని డీటెయిల్స్ వస్తాయి. మనం ఒకరి మీద డిపెండ్ కాకుండా మనం మనమే చూసుకోవచ్చు. సో నేను ఈ వీడియో చేయడం మీకోసమే. సో ఇంకా three hundred rupees tickets twenty four అనేది కానీ కన్ఫర్మ్ చెప్పలేదు ఇంకా. సో మేబీ ఇరవై ఐదు తారీఖున వదిలే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ట్వంటీ ఫోర్త్ అయితే సండే కాబట్టి సండే వదలరు, ట్వంటీ ఫిఫ్త్ వదులుతారు. సో మొత్తం నా వీడియో చూస్తే లైక్ చేయండి. Thank you very much. Om Namo Venkatesaya.